ఏమీ లేని స్థాయి నుండి ఉన్నత స్థాయికి ఎదగాలంటే అంటే మనం ఇంట్లో పూజ చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. మీకు కనుక మీరు ఫస్ట్ టైం కనుక ఈ వీడియో చూస్తే చివరి వరకు చూడండి. వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అంటే చాలామంది నిత్యం పూజలు చేస్తూ ఉంటారు కదండి. ఎన్ని పూజలు చేసినా ఫలితం లేకుండా ఉంటుంది. అలాంటి వాళ్ళు అంటే మనము చేసే పూజలో ఏమైనా పొరపాట్లు చేస్తున్నామా అని తెలుసుకోండి. పూజ చేసేటప్పుడు పూజలు ఏమైనా తప్పులు చేస్తున్నారేమో ఒక్కసారి తప్పనిసరిగా తనిఖీ చేసుకో. పూజ చేసేటప్పుడు కొన్ని తప్పుల వల్ల జీవితంలో మనం ఉన్నత స్థాయికి వెళ్ళలేము. మీ జీవితంలో మంచి స్థాయికి వెళ్ళాలంటే ఖచ్చితంగా దేవుని అనుగ్రహం ఎల్లవేళలా మనకు ఖచ్చితంగా ఉండే ఉండాలి. కొన్ని నియమాలు పాటించడం వల్ల రెట్టింపు పుణ్యం కూడా లభిస్తుంది. ఈ వీడియో పూర్తి వరకు చూడండి. అంటే హిందూ పురాణాల ప్రకారం ఉదయం లేచి మన అరచేతిని చూసుకోవడం చాలా మంచిది. అలాగే కరాగ్రే వసతే లక్ష్మి కరవాందే సరస్వతి అనే మంత్రాన్ని పఠించడం ద్వారా చాలా మంచి జరుగుతుంది. ఆ రోజు ఉదయం లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంతలోపు మనకు ఏ సమస్య రాకుండా ఇలాంటి మంత్రాల్ని పఠించడం ద్వారా ఎల్లవేళలా దేవుని అనుగ్రహం మనకు ఎల్లవేళలా ఉంటుంది. గౌరీదేవి అలాగే లక్ష్మీదేవిల ఆశీర్వాదం కూడా మనకు లభిస్తుంది. శాస్త్రాల ప్రకారం సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేయాలి. అంటే వట్టి స్నానాన్ని తల స్నానం అంటారు. అంటే షాంపూ పెట్టి స్నానం చేస్తే దాన్ని తలంటు స్నానం అంటారు. కాబట్టి మనకు కొన్ని రోజులు ఉంటాయి కాబట్టి మనం ఏ ఏ రోజులలో తలస్నానం చేయాలో మనము ఇంట్లో పూజ అంటే మనం ఏ పూజను చేసుకుంటామో దాన్ని బట్టి తలస్నానం చేసుకొని బ్రహ్మ ముహూర్తంలో దేవతలను పూజించడం వల్ల మానసిక ఒత్తిడిని, ప్రశాంతతను మనకు కలగచేస్తుంది. దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే గాయత్రి మంత్రం జపించడం ద్వారా చేసే పనిలో సామర్థ్యం అభివృద్ధి చెందుతుంది. అంటే మనం ఇంట్లో ఏదైనా వ్యాపారాల్లో కానీ లేదా ఇంట్లో మనం చిన్న చిన్న అంటే డబ్బు సమస్యల్లో కానీ అలాంటి వాటిలో మనకు అంటే ఎక్కువ లాభం వచ్చేలాగా చేస్తుంది. అలాగే ముఖ్యంగా శనివారం, శుక్రవారం తప్పనిసరిగా లక్ష్మీదేవికి మాత్రం పూజ చేసుకోవాలి.
ఉదయం పూట కుదరని వాళ్ళు సాయంత్రం ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే వెయ్యి యుగాలు చేసిన పుణ్యం వస్తుంది. దేవుని నైవేద్యం ఎప్పుడైనా కానీ కుడి చేత్తో నీళ్లు చల్లి పటాల ముందు పెట్టి ఐదు నిమిషాలు బయటకు వదిలి, అంటే నైవేద్యం పెట్టిన తర్వాత ఐదు నిమిషాలు బయటకు వెళ్ళిపోవాలి. మీ పూజ గదిలో ఎల్లప్పుడూ అక్షింతలు ఉండేలాగా చూసుకోండి. అంటే గదిలో అక్షింతలు ఉండడం వల్ల దైవశక్తి ఎక్కువగా ఉంటుంది. లక్ష్మీదేవిని అంటే శుక్రవారం పూట ఎర్రటి పూలతోటి పూజ చేసుకోండి. అంటే లక్ష్మీదేవికి ఎర్రటి పూలు అంటే చాలా ఇష్టం. అంటే శని శుక్రవారాలు మాత్రం తప్పనిసరిగా ఎర్ర కలరి పూలతోటి పూజ చేసుకోండి. అలాగే తులసి మాల కూడా శనివారం వెంకటేశ్వర స్వామికి వేయడం వల్ల మనము అనుకున్న కోరికలు అనుకున్నట్టుగా జరుగుతాయి. పూజ గదిలో పాతవి అంటే పాడైపోయిన విగ్రహాలు, ఫొటోస్ కానీ ఏమైనా ఉంటే బయట అంటే మనము నది స్నానాలకు వెళ్ళినప్పుడు అక్కడ బయట నదిలో వదిలేసి రండి. అంటే అలాంటి విగ్రహాలు ఉండడం వల్ల కూడా మనం కోరుకున్న కోరికలు అనేవి నెరవేరవు. ఎప్పుడైనా రాగి చెంబులో కానీ మట్టి మట్టి కుండలో కానీ అంటే మన దేవుని పటాల ముందు నీళ్లు పోసి తులసి ఆకులు వేసి ఉంచితే చాలా మంచిది. ఇంటి ముందు ఎప్పుడైనా అంటే పొద్దున లేవగానే పసుపు నీటిని అంటే వాటర్లో కాస్తంత పసుపు చల్లి చల్లడం ద్వారా లక్ష్మీ ఇంట్లోకి వస్తుందని పండితులు చెప్తున్నారు. అలాగే శుక్రవారం సమయంలో ఉప్పు దీపం పెట్టడం అంటే మనకు సంపద ఎక్కువగా రావాలన్నా, ఇంట్లో కష్టాలన్నీ పోవాలన్నా కూడా శుక్రవారం పూట తప్పనిసరిగా అంటే మీకు కుదరకపోయినా నెలకు ఒక్కసారైనా శుక్రవారం పూట ఉప్పు దీపం మాత్రం తప్పకుండా ఇంట్లో పెట్టుకోవాలి. అలాగే నెమలి ఈకలు అంటే మన పూజ గదిలో ఉండేటట్టు చూసుకోండి. శనివారాలు మాత్రం తులసి ఆకులను ఉప అంటే వెంకటేశ్వర స్వామికి వేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అంటే చాలామంది ఎన్ని ఒత్తులతోటి దీపం వెలిగిస్తే మంచిదని చాలామందికి డౌట్ ఉంటుంది కదండి. అలాంటి వారు అంటే రెండు దీపాలతోటి వెలిగిస్తే కుటుంబంలో సంతోషంగా ఉంటారు. అలాగే మూడు దీపాలతోటి అంటే మూడు ఒత్తులతోటి దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు ఇంట్లో కలుగుతాయి. అలాగే ఐదు ఒత్తులతో ధనలాభం అలాగే ఆరోగ్యంగా ఉంటారు. అలాగే తొమ్మిది వత్తులతోటి కనుక దీపం వెలిగిస్తే కీర్తి ప్రతిష్టలు సమృద్ధిగా లభిస్తాయి. ఎక్కువ అంటే నువ్వుల నూనెతోటి దీపారాధన చేయడం వల్ల దుష్ట శక్తులు మన ఇంట్లో నుంచి పారిపోతాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. Thank you for watching.